ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
వైసీపీ కట్టిన ఇళ్లకు టీడీపీ స్టిక్కర్ వేసుకుంటున్నారనే విమర్శలకు కౌంటర్ ఇచ్చారు మంత్రి పార్థసారథి. గత ప్రభుత్వ హయాంలో రద్దు చేయడాలు తప్పితే నిర్మాణాలు ఎక్కడ జరిగాయని ప్రశ్నించారు. 2019-24 మధ్య 18 లక్షల ఇళ్లు మంజూరైతే వైసీపీ హయాంలో 6 లక్షల ఇళ్లే పూర్తయ్యాయి అన్నారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 18 నెలల్లో 3 లక్షల ఇళ్లు పూర్తి చేసి లబ్ధిదారులకు అందించామన్నారు. ఉగాది నాటికి మరో 5 లక్షల ఇళ్లు పేదలకు అందిస్తామని చెప్తున్నారు.
19 మధ్యలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో 8,00,687 ఇళ్లను పూర్తి చేశామని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. 5 సంవత్సరాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 6 లక్షల ఇల్లు పూర్తి చేస్తే ఈ 16-17 నెలల కాలంలోనే 3,00,192 ఇల్లు పూర్తి చేసిన ఘనత కూడా కూటమి ప్రభుత్వాన్ని అని చెప్పేసి కూడా మనం చేస్తా ఉన్నాను. ఏదైతే 2014-19 మధ్యలో దాదాపు 4.5, 4.7 లక్షల ఇళ్ళని ఏదైతే నిర్మాణంలో వివిధ దశల్లో ఉన్నాయో వాటన్నిటిని కూడా క్యాన్సిల్ చేశారు. అదేవిధంగా 2.7 లక్షల మంది ఇల్లు పూర్తి చేసుకుంటే 920 కోట్ల రూపాయలు ఎగ్గొట్టారు. ఆయనకి మళ్ళీనే చంద్రబాబు నాయుడు గారు ఆలోచించినట్లయితే ఇదంతా కూడా వైఎస్ఆర్సిపి టైంలో ఇచ్చారు, మనకేంటి సంబంధం అని కనుక ఆలోచించినట్లయితే మిగిలిన దాదాపు 12 లక్షలు 11,90,000 ఇళ్ళని రద్దు చేసేయాలి. ఈరోజు వాళ్ళు చెప్తున్నారు మేము ప్రారంభించిన ఇళ్ళని మీరు చేశారు, మీరు ప్రారంభించారు, మీరు స్టార్ట్ చేశారని కనుక వాదన కనుక తీసుకుంటే మీరు కనీసం ఒక్క రూపాయి అయినా సరే మీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి, ఆనాటి రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేటాయించి ఈ ఇళ్ళకి ఏమైనా ఇచ్చారా అని చెప్పేసి అడుగుతా ఉన్నాను నేను. మీరు ఒక్క రూపాయి కూడా ఇవ్వకోకుండా ఈరోజు మేము ఇచ్చాం ఇల్లు, మేము ప్రారంభించాం, మేము 2 బిల్లులు ఇచ్చాం, మేము ఒక బిల్లు ఇచ్చామని చెప్పి చెప్పుకోవడానికి కొంచెం వెరుపు ఇది అంటారు, సిగ్గు అంటే పెద్దవాడు కానీ వెరుపు ఉండాలి. మనం ఒక మాట మాట్లాడేటప్పుడు కొంత ఆలోచన ఉండాలి. దాదాపు 18 లక్షల ఇల్లు శాంక్షన్ చేపించి కేవలం 30-35% ఇళ్ళు మాత్రమే పూర్తి చేయాలంటే ఇది మీ పూర్తి వైఫల్యం కాదా అని చెప్పేసి అడుగుతామన్నా నేను. అంటే మీకు ఒక లక్ష్యం లేని పరిపాలన, చిత్తశుద్ధి లేని పరిపాలన కాదా అని చెప్పేసి అడుగుతామన్నా నేను.